Friends, welcome to Sailus world. ఏంటి తాగేస్తున్నాను అనుకుంటున్నారా? హాట్ హాట్ సమ్మర్లో హాట్ హాట్గా కాఫీ తాగాలంటే కాఫీ ప్రియులకి కూడా కష్టంగానే అనిపిస్తుంది. కాబట్టి కోల్డ్ కాఫీ ప్రిపేర్ చేసేద్దాం రండి. ముందుగా కాఫీ పొడిని ఒక గ్లాస్లోకి యాడ్ చేసి, అందులోనే ఒక టీ స్పూన్ షుగర్ను కూడా యాడ్ చేసి, కొంచెం వాటర్ కూడా యాడ్ చేసి హ్యాండ్ బ్లెండర్తో బాగా బ్లెండ్ చేయాలి. క్రీమీ స్ట్రక్చర్ వస్తుంది అనమాట. తర్వాత ఐస్ క్యూబ్స్ యాడ్ చేసి, ఫ్రిడ్జ్లో ఉన్న పాలను యాడ్ చేసి, మళ్ళీ హ్యాండ్ బ్లెండర్తో బ్లెండ్ చేసి తాగితే ఉంది, భలే ఉంది. చిన్నపిల్లలు తాగకూడదు కాఫీ అని చెప్పి నేను లాక్కున్నానని చెప్పి వాళ్ళు కూడా కోల్డ్ బూస్ట్ తయారు చేసుకుంటామని తయారు చేసుకుంటున్నారు. చెర్రిగడ్ వాయిస్ ఓవర్ ఇస్తాడట, వినేయండి.
ఫ్రెండ్స్, ముందుగా బూస్ట్ని ఒక గ్లాస్లో వేసుకోవాలి. నెక్స్ట్ షుగర్ని కూడా బాగా యాడ్ చేసుకోవాలి. మిల్క్ వేసి హ్యాండ్ బ్లెండర్తో బ్లెండ్ చేయాలి. ఇప్పుడు బూస్ట్ పంచదార బాగా కలుస్తాయి. ఇప్పుడు ఫ్రిడ్జ్లో ఉన్న మిల్క్ను కూడా గ్లాస్ నిండా యాడ్ చేయాలి. సరే, హ్యాండ్ బ్లెండర్తో బాగా బ్లెండ్ చేయాలి. యమ్మీ కోల్డ్ బూస్ట్ రెడీ. ఈ రెండిట్లో మీకు ఏం నచ్చిందో చెప్పండి ఫ్రెండ్స్. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Cold Boost versus cold coffee. Bye.